ఒక ఊళ్ళో ఒక ముసలి తాత ఆకులు రాలిపోయి జీవం లేకుండా కనిపించే చెట్లకు రోజూ నీళ్లు పోసేవాడు. రోజూ స్కూల్కి వెళ్లే రాజు అనే పిల్లాడు ఆ ముసలి తాత చేసే పని చూసి నవ్వుకునేవాడు. నీకు వేరే పనేమీ లేదా? ఇలాంటి చెట్లకు నీళ్లెందుకు పోస్తున్నావు? అవి అసలు బతుకుతాయా అని అడిగాడు. ఆ మాటలకు తాత చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఇంతలో వేసవికాలం మొదలయ్యింది. ఎండలు మండిపోతున్నాయి. రాజు స్కూల్కి వెళ్తూ తన బస్ కోసం ఎండలో ఎదురు చూడటం మొదలుపెట్టాడు. ఆ ఎండ తట్టుకోలేక పక్కనే ఒక చెట్టు కనిపిస్తే ఆ చెట్టు నీడలో నిలబడ్డాడు. అక్కడ ఆ ముసలి తాత కనిపించాడు. ఆ రోజు నేను నీళ్లు పోసిన చెట్టే ఈవేళ నీకు నీడనిచ్చింది అని రాజుతో అన్నాడు. అది విన్న రాజు తను అన్న మాటలను గుర్తు తెచ్చుకుని బాధపడి ఆ తాతకి సారీ చెప్పాడు. పెద్దవాళ్ళు చేసే మంచి పనులు మనకి వింతగా అనిపించినా అవి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి అని తెలుసుకున్నాడు రాజు.